నేను అడుగుతున్నా, ఈరోజు సజ్జల మాట్లాడుతున్నాడు, మళ్ళా ఉదయం ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి సాక్షి గుమస్తా ఏదైనా మాట్లాడు, సిబిఐని కూడా నేనే మేనేజ్ చేశాను, సెంట్రల్ గవర్నమెంట్ కూడా నేనే రన్ చేస్తున్నా. ఏం చెప్పాలి అతనికి అంటే ఏది వస్తే అది వాగేస్తారు. అది వాగిన తర్వాత వాళ్ళ కార్యకర్తలు సైకోలు కొంతమంది ఉంటారు, వాడు పట్టుకుంటారు దాన్ని. అక్కడి నుంచి ఇంకా సోషల్ మీడియాలో పెడతారు, అక్కడి నుంచి మళ్ళీ పేటీఎం బ్యాచ్ వచ్చేస్తుంది. మొత్తం పేటీఎం బ్యాచ్, ఇంటలెక్చువల్స్ కూడా పేటీఎం బ్యాచ్ లో చేరిపోయారు. ఇక్కడ కూడా బ్లూ మీడియా ఉంది. ఆ టీవీ నైన్, ఎన్‌టివి ఒక్క వార్త రాయరు. ఇవన్నీ మనం ఏమి జరగకపోయినా ఆయన ఒక పెద్ద న్యూస్ చేస్తారు. జగన్ రెడ్డికి మీడియానే లేదంట, సాక్షి అయింది కాదంట, ఎన్‌టివి అయింది కాదంట, లేకపోతే టీవీ నైన్ అయింది కాదంట. అంటే ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడం లేదు. ఇవన్నీ చేసి ఈరోజు అంటాడు మళ్ళా అందరిపైన ఎంక్వైరీ చేయాలి, మా అవినాష్ రెడ్డి ఏమాత్రం సంబంధం లేదు, నోట్లో ఏలు పెడితే కొరకు కొరకడు, అంత పెద్ద మనిషిని ఇప్పుడు మళ్ళా మాట్లాడుతున్నాడు. అంటే సిబిఐ ఎంక్వైరీ జరుగుతా ఉంది. అక్కడ జరుగుతా ఉంటే ఒక ముఖ్యమంత్రి సలహాదారుడు, ప్రభుత్వ సలహాదారుడు సిగ్గు కూడా లేకుండా సిబిఐ తప్పని వీళ్ళు మేము నిర్దోషులను మాట్లాడుతున్నారంటే ఎక్కడికి తీసుకుపోతున్నారని అడుగుతున్నా.